Hi అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు ఒక ట్రెడిషనల్ స్వీట్తో మీ ముందుకు వచ్చాను. అదే ఈ thimmanam recipe. దీన్ని ఎక్కువగా అట్ల తద్ది, మార్గశిర లక్ష్మీవారం రోజున ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు రైస్ని ఒక వన్ అవర్ సేపు నానబెట్టుకొని ఉంచుకున్నాను. అలాగే దీంట్లోకి పచ్చి కొబ్బరిని కూడా ఒక హాఫ్ కప్పు వరకు తీసుకుంటున్నాను. ఈ రెండింటిని వాటర్ వంపేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇందులోకి ఒక గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఫైన్గా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా, చాలా హెల్దీ కూడా మనకి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా మరీ ఫైన్గా కాకుండా, మరీ బరకగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. స్వీట్ చేయడం కోసం ఒక గిన్నెను తీసుకొని అందులోకి రెండు నుంచి మూడు కప్పుల వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇవి మీరు తీసుకునే రైస్ కొబ్బరి క్వాంటిటీని బట్టి పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు యాడ్ చేస్తాను. ఇలా పాలు రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం బియ్యం కొబ్బరి మిశ్రమాన్ని అందులో వేసుకుంటూ మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేదంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా విస్కర్తో మంచిగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం బెల్లం పాకం కోసం ఇలా ఒక గిన్నె తీసుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు నేను బెల్లంని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ట్వంటీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఈ బెల్లం అనేది లైట్గా మెల్ట్ అయ్యి రోలింగ్ బాయిల్ వస్తే సరిపోతుంది. తర్వాత ఈ ప్రసాదంలోకి ఇలాచీని యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం అనేది మెల్ట్ అయిన తర్వాత మనం ఈ ప్రసాదంలోకి ఒక స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకుంటే సరిపోతుంది. ప్రసాదం అనేది లైట్గా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. బెల్లం వాటర్ వేడిగా ఉన్నా పర్లేదు. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం డ్రై నట్స్ని ఇలా పోపు వేసుకుని యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు నేను నెయ్యిని తీసుకున్నాను. అందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్ ముక్కల్ని కూడా ఒక పది నుంచి పదిహేను వరకు యాడ్ చేశాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని మనం ఇంత ముందు ప్రిపేర్ చేసుకున్న ప్రసాదంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇందులోకి మనం బెల్లం, కొబ్బరి, డ్రై నట్స్ని కూడా వాడినాం కాబట్టి చాలా హెల్తీ. ఈ డిఫరెంట్ ప్రసాదాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి simple and easy quick recipes కోసం Rakshitha's home food channel subscribe చేయండి. Thanks for watching. Bye.
Bye.